మన పాలకులు మన రామానాయుడు ఇంటింటికి పాదయాత్రలో కాపవరం గ్రామం అంగ రామ్మోహన్ రావు గారి సారథ్యంలో తిరుగుతూ ఉన్నప్పుడు ఏ ఇంటికి వెళ్ళినా కూడా బీసీల నుంచి రేపు తెలుగుదేశం పార్టీ రావాలి, మళ్ళీ బీసీలు బ్రతకాలి అని మాట ప్రతి ఇంటి నుంచి కూడా వినిపిస్తూ ఉంది. వాళ్ళు చెప్తూ ఉన్నారు, ఏదైతే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాతే బీసీలకి స్వతంత్రం వచ్చింది, బీసీలు కూడా మరి ఏదైతే అనేక రకాలైనటువంటి పదవులు రాజకీయ పరంగా ఎదిగామని అంటే ఆ యొక్క తెలుగుదేశం పార్టీ స్థానిక సంస్థల్లో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇచ్చింది. కానీ జగన్మోహన్ రెడ్డి వచ్చి ఆ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇరవై నాలుగు శాతానికి తగ్గించేయడంతో పదహారు వేలు పోస్టులు మొన్న జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మున్సిపల్ చైర్మన్లు ఇట్లాంటి పోస్టులు మేమందరం కూడా నష్టపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత బీసీ ఆదరణ రద్దు చేసేసాడు. అదేవిధంగా ఏదైతే ఆ రోజు పాదయాత్రలో సంవత్సరానికి పదిహేను వేలు కోట్ల రూపాయల చొప్పున ఐదు సంవత్సరాల్లో ఐదు పదిహేను డెబ్బై ఐదు వేలు కోట్లు బీసీ సప్లాన్కి ఇస్తానని చెప్పి మొత్తం ఐదు సంవత్సరాల్లో ఐదు రూపాయలు కూడా బీసీ సప్లాన్ పెట్టకుండా బీసీల్ని మోసం చేశాడు. వీటన్నిటికీ మించి ఇరవై ఆరు వేలు బీసీల మీద కేసులు పెట్టినటువంటి బీసీ ద్రోహి ఈ జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు బీసీలందరూ కూడా ఏకకంఠంతో చెప్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం వస్తే ఈవేళ యాభై సంవత్సరాలకే మా బీసీలకి పెన్షన్ వస్తుంది. ఇది మాకు ఎంతో భద్రతనిచ్చింది. ఎందుకంటే మేము చేతి వృత్తులు, కుల వృత్తులు చేసుకుంటూ యాభై సంవత్సరాలకే పట్టువదిలేసి పని చేసుకోలేనటువంటి స్థితిలో నాలుగు వేలు రూపాయలు పింఛను మాకు ఆక్సిజన్ లాగా బీసీలకి పనిచేస్తుందని వారు ఆనందాన్ని వ్యక్తం చేయడం కానీ, అదేవిధంగా బీసీ రక్షణ చట్టం తీసుకొచ్చి మరి ఏదైతే ఈ ఇతర ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ఏ రకమైనటువంటి హక్కులు ఉన్నాయో ఆ రకమైనటువంటి హక్కులు రక్షణ ప్రత్యేక చట్టం ద్వారా బీసీలకు రావడం కూడా మాకెంతో సంతోషాన్ని ఇస్తుంది. ఖచ్చితంగా మరి రేపు తెలుగుదేశం, జనసేన, బీజేపీని గెలిపించుకుంటాం, బీసీలలో మళ్ళీ పూర్వ వైభవం తెచ్చుకుంటాం అనేటువంటిది చాలా క్లియర్గా బీసీల నుంచి కనిపిస్తున్నటువంటి స్థితి అని చెప్పి తెలియజేస్తూ.